హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చామదుంపలు ఫ్రై చేసి చూపిస్తానండి. చాలా క్రంచీ క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు అనమాట. పప్పు సాంబార్లోకి మంచి కాంబినేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాంటి చామదుంప ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మనం నేర్చేసుకుందాం. మరి నా వీడియో కనుక మీరు మరోసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అంతేకాకుండా కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి రెసిపీ అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? మరి ముందుగా కుక్కర్ తీసుకొని ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చామదుంపల్ని బాగా క్లీన్ చేసుకొని ఒక విజిల్ రాకముందే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. పూర్తిగా విజిల్ వచ్చినా కూడా చాలా మెత్తపడతాయండి, అందుకే పూర్తిగా విజిల్ కూడా రావాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ విధంగా తీసేసుకొని పొట్టు తీసేసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. రౌండ్గా కైనా ఏ విధంగానైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసానండి. ఆ ఆయిల్లో మనం కట్ చేసుకున్న చామదుంప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇవి మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందాక వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ముదురు రంగు కూడా కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనము తీసేసుకుందాం. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొన్ని తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు ఆనియన్స్ కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవి మొత్తం మరీ బాగా వేగాల్సిన అవసరం కూడా లేదండి, జస్ట్ సాఫ్ట్ అయిన దాకా వేయించుకుంటే సరిపోతుంది. అయితే మీకు ఏ విధమైనటువంటి రెసిపీ కావాలన్నా నాకు కింద కామెంట్లో తెలియజేస్తే నేను చేయడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఒక half spoon ginger garlic paste వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయిన దాకా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిపోయిన చూసారండి. తర్వాత ఇందులో మనం కొంచెం పసుపు, రుచికి సరిపడు ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, రుచికి సరిపడు కారం. నేనైతే ఒక వన్ స్పూన్ దాకా వేసానండి. మీరు కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. వేగిపోయిన తర్వాత మనం వేయించుకున్న చామదుంప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇవి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. జస్ట్ టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి, లేకపోతే మసాలాలన్నీ మాడిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. చూసారండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది మనకు పప్పు సాంబార్ దేంట్లోకైనా మంచి కాంబినేషన్, అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని జస్ట్ అలా అలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారండి, టేస్టీ టేస్టీ chamadumpala fry రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పు సాంబార్లోకి అయితే సూపర్గా ఉంటుంది అనమాట. మరి నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.